adilabad జిల్లా ఉట్నూరులోని ఎమ్మెల్యే వెడ్మ బొజ్జా పటేల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఎడ్లబండి ర్యాలీ నిర్వహించారు. స్థానిక నేతలు, రైతులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు రుణమాఫీ సంబరాలు రైతులు అందరూ కూడా జరుపుకోవాలని, గత ప్రభుత్వం చేయలేని విధంగా రైతులకు అభివృద్ధి చేస్తామని, ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు రైతు రుణమాఫీ డబ్బులు రైతుల అకౌంట్లోకి వేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
rahul gandhi నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, బొజ్జు పటేల్ నాయకత్వం, బొజ్జు పటేల్ నాయకత్వం, జై congress.
బొజ్జు పటేల్ గారి నాయకత్వం. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై congress, జై congress, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. సోనియా గాంధీ గారి నాయకత్వం, బొజ్జు పటేల్ గారి నాయకత్వం. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై congress, జై congress, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. సోనియా గాంధీ గారి నాయకత్వం.
మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, దాంతోపాటు మరి మంత్రి మంత్రివర్గం కావచ్చు, అదేవిధంగా అందరు కావచ్చు, గతంలో మేము ఎన్నికల్లో ఉన్నప్పుడు హామీ ఇవ్వడం అనేది జరిగింది. మే ఆరు తారీఖు నాడు మరి వరంగల్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్లో రైతులందరూ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాట ఇవ్వడం అనేది జరిగింది. ఇంకెవరు ఇచ్చిన మాట కాదు, గౌరవనీయులు rahul gandhi గారు ఇచ్చిన మాట. rahul gandhi ఒక మాట మాట్లాడితే అదే శాసనం, అతను చెప్పిందే వేదం. కాబట్టి అతను ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి ఎన్ని ఇబ్బందులున్నా మరి రైతులకు మాట ఇచ్చే మా మాటకు కట్టుబడి ఉండాలనే ఆలోచనతోటి మరి ఈరోజు లక్ష రూపు రుణాలన్నిటి కూడా మరి మాఫీ చేయడం అనేది జరుగుతుంది. దా